రోజు బ్రేకింగ్ న్యూస్ లో మాతో చేరినందుకు ధన్యవాదాలు. ఇది ఈ వార్త యొక్క ఒక నిమిషం సారాంశం.
భారత సముద్రయాన సమాజానికి ఇది ఒక పెద్ద షాక్. మధ్య మొజాంబిక్లోని బీరా పోర్ట్ సమీపంలో జరిగిన పడవ ప్రమాదంలో కనీసం ముగ్గురు భారతీయ పౌరులు మరణించారు మరియు ఐదుగురు ఇంకా గల్లంతయ్యారు. వారి కోసం ముమ్మర గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఈ విపత్తు స్థానిక కాలమానం ప్రకారం అక్టోబర్ 17, 2027 శుక్రవారం నాడు ఒక ట్యాంకర్ షిప్కు సిబ్బందిని మార్చే క్రూ ట్రాన్స్ఫర్ సాధారణ ఆపరేషన్ సమయంలో జరిగింది. మొత్తం 14 మంది భారతీయ పౌరులు ప్రయాణిస్తున్న లాంచ్ బోటు తీరంలో లంగరు వేసిన ఓడను చేరుకునే ప్రయత్నంలో ఊహించని విధంగా బోల్తా పడింది. మొజాంబిక్లోని భారత హైకమిషన్ నుండి అందిన ప్రాథమిక నివేదికల ప్రకారం ఐదుగురిని విజయవంతంగా రక్షించారు. కానీ మిగిలిన ఐదుగురు గల్లంతైన వారి పరిస్థితి ఇంకా అనిశ్చితంగా ఉంది. స్థానిక మొజాంబిక్ అధికారులు మరియు సముద్ర ఏజెన్సీలతో సమన్వయంలో గాలింపు మరియు రెస్క్యూ ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. విదేశాలలో పనిచేస్తున్న భారతీయ సిబ్బంది యొక్క భద్రతా ప్రోటోకాల్స్ గురించి ఈ విపత్తు కీలక ప్రశ్నలను లేవనెత్తింది. మరణించిన వారి కుటుంబాలకు మా ప్రగాఢ సానుభూతిని తెలియజే.